అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో శనగలతో ప్రసాదంగా అయినా పెట్టవచ్చు, స్నాక్గా తినే శనగల ప్రసాదం ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం శనగల్ని మార్నింగ్ చేసుకునే పనమైతే రాత్రంతా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న శనగల్ని కుక్కర్లో ఒక ఆరేడు విజిల్ వరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఉడుకుతాయి. దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని కొద్దిగా రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి చిన్నగా కట్ చేసిన కొద్దిగా కరివేపాకు వేసి ఈ పోపు వేగినాక కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇది కూడా ఒకసారి కలుపుకుని ముందుగా ఉడికించుకుని శనగలను ఇందులో వేసుకుని సరిపడా సాల్టు, అర స్పూన్ కారం వేసుకుని ఒకసారి కలుపుకోండి సిమ్లో పెట్టుకుని. అంతేనండి, శనగల ప్రసాదం రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Thank you for watching.